ఆర్క న్యూస్ కు స్వాగతం. రెడబుక్ రాజ్యాంగంలో భాగంగానే ఈ అక్రమ అరెస్టు. ఆరె శ్యామల మంగళవారం ఉదయం ఉదయం ఏడున్నర గంటల సమయంలో కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా అరెస్టు సమయంలో భయభ్రాంతులకు గురిచేసి ఫోన్లు లాక్కొని అమానుషంగా ప్రవర్తించి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి వారిని అరెస్ట్ చేయడాన్ని ఖండిస్తూ సివిల్ డ్రెస్సులో వచ్చిన వాళ్లు పోలీసుల కాదా అన్న అనుమానంతో ప్రైవేట్ వెహికల్లో తీసుకెళ్లడాన్ని అనుమానిస్తూ కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో వెంకట్ రెడ్డి వారి భార్య హరిత వారు కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. సోషల్ మీడియాలో కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారా? మరి ఇంత దౌర్జన్యం ఎందుకు నారా లోకేష్, నారా చంద్రబాబు?
ముందు, హరిత గారి ముందు కారుమూరి వెంకటరెడ్డి గారిని తీసుకెళ్లిపోవడం జరిగింది. సో అంటే ఇది ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు అర్థం కాని విషయం ఇక్కడ. ఎందుకు అంటే నిజంగా గనక మీరు అరెస్ట్ చేయాలనుకుంటే మీరు ముందు ఒక సిఆర్పిసి నోటీస్ వాటవన్నీ ఇవ్వాలి. ఇచ్చి ఆయన మీకు సపోర్ట్ చేయకపోతే, మీకు విచారణకు రావడానికి ఆయన సపోర్ట్ చేయకపోతే అప్పుడు మీరు వచ్చి అరెస్ట్ చేయాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందేమో నిన్న సాయంత్రం ఏడు గంటల ఇరవై నిమిషాల చిల్లరకు అలా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. మరి తాడిపత్రి నుంచి పోలీసులు వచ్చాము అంటే అంటే వీళ్ళకి ముందే తెలుసా ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందని? సో రెడీగా ఉన్నారా కార్లు వేసుకుని వెళ్ళిపోవడానికి? తాడిపత్రి నుంచి ఇక్కడికి రావడానికే చాలా సేపు పడుతుంది కదా. ఉదయం ఏడు గంటల కల్లా ఏడున్నర కల్లా కిందకు వచ్చి సెక్యూరిటీ దగ్గర నుంచి వీళ్ళకి ఫోన్లు చేసి, అంటే ఇదంతా ముందు ప్రీ ప్లాన్ అనే విషయం ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఎర్రబుక్కు రాజ్యాంగంలో జరిగేటువంటి అక్రమ అరెస్టులో భాగంగా ఇది కూడా ఒకటి ఖచ్చితంగా. అయితే మీరు మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా చేసే అక్రమ అరెస్టులతో పెట్టే అక్రమ కేసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ని, కార్యకర్తల్ని నోరు మూపిద్దాం అనుకుంటే మాత్రం అది ఒక అపోహ మాత్రమే అనే విషయం గుర్తుంచుకోవాలి. ఈ రోజు వచ్చిన వాళ్ళు నిజంగా పోలీసులా కాదా తెలీదు, ఫోన్లు లాగేసుకున్నారు. అడగ్గా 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 హరిత గారి ఫోన్ వెళ్ళేటప్పుడు ఆవిడ చేతిలో పెట్టారు, మళ్ళీ ఆవిడకి వార్నింగ్ ఇచ్చారు. మీరు ఎవరికైనా చెప్తే కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి. ఏం కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి సార్? బెదిరిస్తున్నారా మీరు ఇంట్లో వాళ్ళని? మీరు నిజంగా ఆయన మీద కంప్లైంట్ ఫైల్ అయ్యి ఉంటే మీరు ముందు ఒక నోటీస్ సర్వ్ చేయడానికి వచ్చి అప్పుడు ఆయన సపోర్ట్ చేయకపోతే, కోఆపరేట్ చేయకపోతే అప్పుడు మీరు అరెస్ట్ చేయడం అనేది న్యాయం, ధర్మం. అంతేగాని మీరు కంప్లైంట్ ఇచ్చింది నిన్న, ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది వెంటనే, సో ఎఫ్ఐఆర్ కూడా రెడీగా పెట్టుకున్నారనమాట, ఇలా కంప్లైంట్ ఇవ్వగానే అట్లా ఫైల్ చేసేయడానికి. ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ is plan. మీరు టైం చూస్తే కనుక ఎఫ్ఐఆర్ నోటీస్ లో ఆ కాపీ కూడా మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. టైం చూస్తే everything is plan and immediate గా కార్లు వేసుకుని వచ్చేసారు. అండ్ వచ్చిన వాళ్ళు ప్రైవేట్ వెహికల్ లో వచ్చారు, గవర్నమెంట్ వెహికల్ లో రాలేదు. సో ఆబ్వియస్లీ ఇంట్లో వాళ్ళకి డౌట్స్ ఉంటాయి కదా, వచ్చిన వాళ్ళు నిజంగా పోలీసులా కాదా, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, కాసేపు తాడిపత్రి అంటారు, కాసేపు విజయవాడ అంటారు, కాసేపు అటు ఇటు తిప్పుతామంటారు, లొకేషన్లు మార్చి మార్చి చెప్తున్నారు. డెఫినెట్ గా ఇంట్లో వాళ్ళు కంగారు పడరా, భయపడరా? ఇలా భయభ్రాంతులకు గురి చేసి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు? మీకు కావాల్సింది ఏంటి అంటే వీళ్ళని మొరాలిటీని దెబ్బతీయడము, వీళ్ళని హ్యూమిలియేట్ చేయడము, అంతే. కేవలం అందులో భాగంగానే ఈ రోజు మీరు వచ్చారు. అండ్ ఆయన ఏదో ఒక వీడియో పోస్ట్ పెట్టారు, అందుకని మేము అరెస్ట్ చేశాము, మనోభావాలు దెబ్బతిన్నాయని ఎవరో కంప్లైంట్ చేశారంట. మరి ఇప్పుడు మా మనోభావాలు కూడా చాలా దెబ్బతింటున్నాయి. మరి ఇప్పుడు వదిన కూడా కంప్లైంట్ ఇస్తారు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తారా, లేకపోతే అధికారులు అరెస్ట్ చేస్తారా?
నిజంగా నేరస్తుల్ని మీరు అరెస్ట్ చేయాలంటే పోలీసులు చాలా నేరాలు ఉన్నాయి కదా. నిన్నటికి నిన్న మనం చూస్తే ఇరవై ఇరవై రెండు మంది గురుకుల హాస్టల్ పిల్లలు హాస్పిటల్ పాలయ్యారు. దాని వెనక కలుషితం అయిన ఫుడ్ కారణమైన వాళ్ళు నేరస్తులు, వాళ్ళని అరెస్ట్ చేయండి. కిందటి నెల కురుపాంలో కూడా ఇదే జరిగింది, వాళ్ళని అరెస్ట్ చేయండి. పల్నాడులో చదువుకునే పిల్లల్ని బాల కార్మికులుగా మారుస్తున్నారు, దాని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళని పట్టుకుని వాళ్ళని అరెస్ట్ చేయండి. అంతేగాని మీరు చేస్తున్న తప్పుల్ని ప్రశ్నిస్తున్నందుకు మీరు ఇలా మమ్మల్ని అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే మాత్రం ఖచ్చితంగా భయపడేది లేదు, వెనకడుగు వేసేది లేదు. ఖచ్చితంగా పోరాడతాము. ఎప్పటికైనా న్యాయం గెలుస్తున్న నమ్మకం మాకుంది, చట్టాలపై మాకు నమ్మకం ఉంది. చట్టబద్ధంగానే న్యాయబద్ధంగానే పోరాడతాము మా జగన్మోహన్ రెడ్డి గారి అండతో.